బంగారు కొండ సడి చేయకుండా ఎదలో నీ వెన్న దోచేనే, ఏ చోటు దాగే దోబుచులాడి దరి చేరకుండా కాంచేనే.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు తయారు చేస్తున్న దాతలు ధనాల మనోహర్ గారు, విఘ్నేశ్వర్ గారు మన్విక్ విహాన్ annaprasana సందర్భంగా మనకు తయారు చేస్తున్నారు. సో ఫ్యామిలీ వెల్ఫేర్ సందర్భంగా అదేవిధంగా మన్విక్ విహాన్ చక్కగా చదువుకొని ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థన చేసి భోంచేయండి.
ఈ వీడియో మా బాబు annaprasana part two, part one already upload చేశాను. అంటే టెంపుల్లో annaprasana చేశాం కదా, ఆ వీడియోని మీరు ముందే చూసుంటారు. ఇది దాని కంటిన్యూషన్ అనమాట, అందుకే పార్ట్ టూ కింద అప్లోడ్ చేశాను. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, అస్సలు బోర్ కొట్టదు, మీరు అసలు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లాస్ట్ లో like కూడా చేయండి. ఇదైతే ఒక ఆర్ఫనైజ్. యాక్చువల్గా అక్కడ డేట్ తప్పడింది. మేము బాబుకి డిసెంబర్ ఫిఫ్త్ న annaprasana చేసామన్నమాట. అక్కడ డిసెంబర్ సెవెంత్ అని రాశారు. డిసెంబర్ ఫిఫ్త్ థర్స్డే మేము annaprasana చేసాము. అయితే బాబుకి annaprasana చేద్దామని డిసైడ్ అయినప్పుడే నేను అనుకున్నాను, వాడికి అన్నం పెట్టినప్పుడే ఇంకో నలుగురు పిల్లలకి అన్నం పెడదాం అనేటట్టు. అయితే నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను, food ని ఇంట్లోనే ప్రిపేర్ చేయించి పెట్టాలా లేకపోతే ఇలా ఎక్కడైనా డొనేట్ చేసేద్దామా అనేటట్టు. ఫైనల్ గా అయితే డొనేట్ చేసేసామన్నమాట. ఎందుకు అంటే మనుకి ఎక్కువగా లీవ్స్ దొరకవు. ఆ రోజు థర్స్డే పడింది, ఒక రోజే లీవ్ పెట్టారు. ఇంకా ఒక్క రోజులోనే మేము అన్ని కంప్లీట్ చేసుకోవాలి. అందుకని నేను ఇంకా ఇలా ఒక ఆర్ఫనేజ్ ని సెలెక్ట్ చేసుకున్నాను. అంటే ఇంకేం లేదు, మనం ఆ రోజుకి డబ్బులు ఇచ్చేసామన్నమాట. ఆఫ్టర్నూన్ లంచ్ కి డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళే వండేశారు, మనం వెళ్ళి వడ్డించేయడమే. ఇంకా మనం ఎక్స్ట్రాగా కూడా ఏమైనా పట్టుకొని వెళ్ళాలి అనుకుంటే పట్టుకెళ్ళొచ్చు. మేము అలా ఒక బిస్కెట్ బాక్స్ ఉంటుంది కదా, అది కొనేసి తీసుకొని వెళ్ళాము. అండ్ ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న పిల్లలు సగం మందే, ఇంకో హాఫ్ మెంబర్స్ ఏంటంటే బయట ఏదో ఎగ్జామ్ రాయడానికి వెళ్ళారంట, వాళ్ళు రావడానికి ఇంకా టైం పడుతుంది అన్నారు. అందుకని ఇంకా మేము ఉన్న వాళ్ళకి పెట్టేస్తున్నాం అన్నమాట. ఇక్కడ పిల్లలు వెయిట్ చేస్తున్నారు కదా అని చెప్పి. ఇంకా మిగతా పిల్లలు తర్వాత వచ్చారు, వాళ్ళకైతే మేము వడ్డించలేదు, ఎందుకంటే ఈవినింగ్ మళ్ళీ ఇంకో ప్రోగ్రామ్ ఉంది, అప్పటికే టూ థర్టీ దాటిపోయింది. ఇంకా అందుకే మీరే పెట్టుకోమని చెప్పేసి అక్కడ వీళ్ళకి బిస్కెట్స్ పంచేసి మిగిలినవి కూడా అక్కడే వదిలేసి ఉన్న వాళ్ళకి ఇచ్చేయమని చెప్పి వచ్చేసాము. ఆ రోజు అయితే పులిహోర, కూర, వైట్ rice, రసం, సాంబార్, పప్పు, సేమియా, మజ్జిగ, పెరుగు ఇలా ఇవి పెట్టారనమాట. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత మను ఎంత ఇన్వాల్వ్ అయ్యారంటే, యాక్చువల్ గా ఏదైనా డెసిషన్ మను తీసుకోను అనమాట, నేనే ప్లాన్ చేస్తాను ఏం ప్లాన్ చేయాలన్నా. దానికి కాకి మూవీలో కార్తీ టైప్ అన్నమాట, నీ ఇష్టం అని అంటా ఉంటారు. సేమ్ అలానే ఇది కూడా నేనే ప్లాన్ చేశాను, ఓకే అని చెప్పి అన్నారు. ఇంకెక్కడికి వెళ్ళిన తర్వాత అసలు మను ఎంత ఇన్వాల్వ్ అయ్యారో నిజంగా అక్కడ పిల్లల్ని చూస్తూ ఉంటే, అంటే ఇప్పుడు కూడా ఈ వీడియో ఎడిట్ చేస్తూ వాయిస్ ఇస్తున్నప్పుడు చూస్తూ ఉంటే నా కంట్లో నీళ్లు తిరుగుతున్నాయి. అక్కడ ఒక పాప అక్క అన్నం కలిపి పెట్టవా అంది. ఒక సెకండ్ నాకు అసలు అర్థం కాలేదు. సరే నేను ఇంకా కలిపి పెడితే చక్కగా తింటుంది. ఇంకా చిన్న చిన్న పిల్లలు అనమాట, వాళ్ళకి అసలు ఎలా తినాలో కూడా తెలీదు, ఒంటి మీద వంపేసుకుంటా ఉంటున్నారు. అయితే అక్కడున్న పిల్లల్ని అక్కడున్న స్టాఫ్ ఇంకా బాగా చూసుకుంటున్నారు. చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలీదు. అక్కడ ఉన్న పిల్లలు డమ్ అండ్ డెఫ్ అనమాట. అయితే వాళ్ళు చక్కగా అన్ని అంచనా ప్రకారం వెళ్తున్నారు. ఒక వాష్రూమ్ గానీ హ్యాండ్ వాష్ గానీ ఒక వచ్చి కూర్చునేటప్పుడు గానీ అన్ని కూడాను. ఈ వీడియో చూసి ఎవరైనా డొనేట్ చేస్తే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ మా బ్రదర్ గానీ మా డాడీ గానీ వాళ్ళకి తోచినంత ఎప్పటికప్పుడే ఎవరికో ఒకరికి ఇలా food ఏదో ఒకటి సహాయం చేస్తూనే ఉంటారు. అండ్ ఇలా బిస్కెట్స్ పంచేటప్పుడు ఒక చిన్న బాబు వచ్చి నాకు టూ పాకెట్స్ లో పెట్టక్క అని చెప్పి అడుగుతున్నాడు భలేగా. వాడికి టూ పాకెట్స్ లో టూ బిస్కెట్ ప్యాకెట్స్ పెట్టాను. అండ్ చాలా మంది ఏంటంటే నేను సెకండ్ టైం ఇంకో బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చినా ముందే ఇచ్చారని మళ్ళీ మనకు చెప్తున్నారు. బిస్కెట్ ప్యాకెట్ తీసుకునేటప్పుడు thank you అని లేదా జై శ్రీమన్నారాయణ అని కానీ చెప్తున్నారు. అంటే ఎంత డిసిప్లైన్ గా పెరుగుతున్నారో చూడండి. వాళ్ళని చూస్తున్నప్పుడు ఎంత ముచ్చటేసిందో. ఇంకా మేము అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇంటికి వచ్చినప్పటికే త్రీ ఓ క్లాక్ అయిపోయింది. యాక్చువల్ గా అది మా ఇంటికి కొంచెం దగ్గరే. ఇంకా త్రీ ఓ క్లాక్ కి వచ్చి మేము ఇంకా లంచ్ చేసి ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేసామన్నమాట. అయితే నాకు ప్రతి ఈవెంట్ కి ఫొటోస్ తీసేది జేహెచ్ఎన్ క్లిక్స్ అనే ఫోటోగ్రఫీ వాళ్ళే. డెకరేషన్ విషయంలో నవీన్ రమ్య ఇద్దరు బాగా హెల్ప్ చేశారు. ఎందుకంటే నేను చాలా లేట్ అయిపోయాను అనమాట డెకరేషన్ స్టార్ట్ చేసినప్పటికే. అయితే నేను ఎవరెవరికి ఇన్వైట్ చేశానో వాళ్ళకి ఫోర్ ఓ క్లాక్ కే వచ్చామని చెప్పాను. అక్కడి నుంచి వచ్చినప్పటికే త్రీ అయిపోయింది. ఇంకా మేము లంచ్ చేసి ఆ డెకరేషన్ స్టార్ట్ చేసాము. నిజంగా వాళ్ళిద్దరు హెల్ప్ చేయకపోయి ఉంటే అదంత త్వరగా అవ్వకపోదును. తెలుసు కదా, అలా కింద ఒక మన్విక్ అనే నేమ్ రాయడానికి అది కరెక్ట్ గా ఒక లైన్ లో రావాలి. అండ్ ఇంకా అంటే ఒక లెటర్ లా వచ్చేయకూడదు, ఒక లెటర్ సన్న వచ్చేయకూడదు, మొత్తం ఈవెన్ గా రావాలి. నిజం చెప్పాలంటే నేను ఇలా అనుకుంటున్నాను, అవుట్పుట్ ఇలా రావాలి అని చెప్పాను. ఆ కలర్స్ అక్కడ ఏమేమి వేయాలి అనేటట్టు చెప్పాను అంతే. మిగిలిందంతా వాళ్ళే చేసి పెట్టారు.
ఈలోపు నేను బాబుకి రెడీ చేసి మనుకి సేమ్ అవుట్ఫిట్ ఇచ్చి నేను రెడీ అయ్యేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంతకీ మా డ్రెస్సెస్ బాగున్నాయా ఏవో అలా ఆ టైంకి అలా అడ్జస్ట్ చేసి సేమ్ కలర్ కాంబినేషన్స్ వేసేస్తా ఉంటాను అంతే. ఇంకా డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత మేము కూడా రెడీ అయిపోయి ఆ తర్వాత ఇంకా బాబు ఏం ముట్టుకుంటాడా అని చెప్పి ఫుల్ ఎగ్జైట్ అవుతున్నాము. అయితే బాబుని అక్కడ పెట్టాము. పెట్టిన తర్వాత మను చెప్పేస్తున్నాడు అనమాట, వెళ్ళి డబ్బులు పట్టుకో డబ్బులు పట్టుకో అని. నేను అసలు అలా చెప్పకూడదని వాడు ఏం పట్టుకుంటాడో రియల్ గా చూడాలి అనేదే నా ఇది. అండ్ బాబు కూడా చాలా ఫాస్ట్ గా బంగురుతున్నాడు. బంగరడం అంటే పాకుతున్నాడు. ఇప్పుడు బంగురుతున్నాడు. ఈ టెన్ డేస్ గ్యాప్ లో ఫుల్ ఫాస్ట్ గా బంగరేస్తున్నాడు అన్నమాట. అప్పుడు బంగరడానికి ట్రై చేసేవాడు కానీ పడిపోయేవాడు. ఎలాగోలా మొత్తానికైతే food దగ్గరికే ఫస్ట్ వెళ్ళాడు.
దా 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 దా.
ఎవరు పిలిస్తే ఆ వైపు వెళ్ళిపోతున్నాడు. కామ్గా ఉండండి.
ఒకేసారి అందరూ అరిచేసరికి వాడు భయపడిపోయినట్టున్నాడు. వాడి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసారా మారిపోయాయి.
దా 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 దా. చూడు చూడు చాలా ఉన్నాయి ఆప్షన్స్.
తర్వాత ఇటు నుంచి ఇంకా అదేం లేదు, జుజుబి అనమాట వాడికి అవన్నీ. ఇంకా వాళ్ళ డాడీ మళ్ళీ ఇంకొక రౌండ్ ఎక్సర్సైజ్ వేయించి మళ్ళీ పెట్టారు. అంటే జంతర్ మంతర్ జూ మంతర్ ఖాళీ లాగా.
Daddy pilot, daddy pilot.
<laughs>
కట్ట నీదే నాన్న, తీసుకో తీసుకో, డాడీకి ఇచ్చే.
అగ పెట్టాం.
ట్రెక్కింగే ట్రెక్కింగే వేసే.
డాడీకి ఇచ్చే. అయిపోయింది అయిపోయింది అక్కడికే. ఉండు, ఏం పడుతుంది?
ఒరే బంగారం మీద చెయ్యేస్తే మీ ఆవిడ అదృష్టం ఉంది.
కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒకే దాని మీద పట్టుకుంటున్నాడు. అడిగి వెళ్ళి ఇలా అవ్వట్లేదు అనట్లేదు.
ఆ, రెండు చేతితో రెండు అనట్లేదు.
తీసేద్దాం.
ఇంకా వాడు అస్సలు కన్ఫ్యూజ్ అయ్యేవాడు కాదనమాట. ఒకటే అనుకుని ఒక్కదాన్నే పట్టుకునేవాడు చక్కగా.
అన్ని లాగిస్తాడు ఇంకేం.
డబ్బులు డబ్బులు
ఆడ ఏదో ఫిక్స్ చేసుకోండి.
మూడు సరైన పట్టుకున్నాడు రా.
ఇంకా వాడు అలా పట్టుకున్న తర్వాత కాసేపు అలానే ఉండేవాడు, ఫొటోస్ తీసుకుంటారా అనేటట్టు. టూ హ్యాండ్స్ తో టూ లాగేయడం అలా కూడా చేసేవాడు కాదు, సింగిల్ హ్యాండ్ తో ఒకటే పట్టుకునేవాడు అనమాట. ఇంకా అలా త్రీ పట్టేసుకున్న తర్వాత మళ్ళీ మూడు ఒక దగ్గర పెట్టుకొని మేము ఫొటోస్ దిగాము. మళ్ళీ ఆ ముందు పెట్టాను కదా అవన్నిటితో కూడా వాడికి ఒక్కొక్క ఫోటో తీయించాను. నన్ను వాయిస్ ఓవర్ కూడా ఇవ్వనివ్వట్లేదు, చూసారా పక్కన వాడే ఇచ్చేస్తున్నాడు. నేను ముందు పెట్టినవన్నీ కూడా పంతులు గారిని అడిగే పెట్టాను. మగపిల్లడు కదా, పసుపు కుంకుమ తాంబూలం పెట్టాలి అనుకోలేదు, అందుకే నేను ప్లేట్స్ కరెక్ట్ గా కొన్నాను అన్నమాట. ఇంకా పంతులు గారు అవి కూడా పెట్టాలి అనేసరికి ఇంక ఇంట్లో ఉన్న ప్లేట్ తో అలా అడ్జస్ట్ చేశాను. ఆ రోజైతే మేము ఫుల్ టైర్డ్ అయిపోయాము. ముందు కనిపించే అంత ఈజీ కాదు, ఆఫ్ కెమెరా మేము అసలు ఫుల్ టైర్డ్ అయిపోయాం. అండ్ మాతో పాటు బాబు కూడా అన్నమాట. కానీ వాడు బాగానే కోఆపరేట్ చేశాడు ఫొటోస్ అన్నిటికీ కూడా. షార్ట్ వీడియో ఎందుకు అప్లోడ్ చేశానంటే వ్లాగ్ లో ఎవరెవరు వచ్చారో అవేమీ కూడా షూట్ చేయలేదన్నమాట. అందుకనే నేను షార్ట్ ని అప్లోడ్ చేయాల్సి వచ్చింది.
ఏదో ఇలా సింపుల్ గా మా ఇంట్లోనే బాబుకి annaprashan ని ఇలా సెలబ్రేట్ చేసేసాము. ఇంకా వచ్చిన వాళ్ళందరితో కూడా బాబుకి పరవన్నం తినిపించేసాము. అంతే. ఇంక వీడియో మీ అందరికీ కూడా మా బాబు annaprashan వీడియోస్ నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే like చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇంకా ఎవరైనా subscribe చేసుకోకపోతే do subscribe. మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడు మా బాబు మీద ఇలానే ఉండాలి. అంతే ఇంక వీడియో. Bye bye.